హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S S S vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి ద్రాక్షారామం టెంపుల్ అండి. చూసారా బయట అవి ఎంత అందంగా ఉందో, పురాతన కట్టడం కదా ఇది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదేంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రం ద్రాక్షారామం పంచారామాల్లో ఒకటి. ఇక్కడ శివలింగాన్ని వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠించాడట. పూర్వం దక్ష ప్రజాపతి నివసించిన ప్రదేశం కాబట్టి దాని పేరు ద్రాక్షారామం అయింది. ద్రాక్షాయణి ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశంలోనే శివుడు భీమవరంలో స్వయంభువుడిగా వెలిశాడు. అందుకనైనా ఈయనది ఏంటంటే భీమేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు ఈ టెంపుల్ని, ద్రాక్షారామం టెంపుల్ని. దానికి సంబంధించిన కథ ఏంటంటే, పూర్వము దక్ష ప్రజాపతి అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకి శివుడు అంటే ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే శివుడు ఒకసారి ఆయన్ని అవమానించాడు, పలకరించలేదని. ఆయనకేంటంటే దక్షుడికి తను చాలా గొప్పవాడు, అందరికన్నా గొప్పవాడనే అహంకారం ఉంటుంది. కానీ శివుడు అంతటి వాడు నన్ను పలకరించలేదు, శివుడు తక్కువ అనే ఉద్దేశం అనమాట ఆయనకి. పలకరించలేదని చెప్పి కోపం ఉంటుందన్నమాట. అందరినీ దేనికైనా అందరినీ పిలిచినా శివుణ్ణి మాత్రం పిలవడు. కానీ సతీదేవి అంటే పార్వతీదేవి ఆయన కూతురుగా పుడుతుందనమాట. దాక్షాయణి అంటాం కదా, కూతురుగా పుడుతుంది. ఆమె ఏంటంటే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కానీ దక్షుడికి ఇష్టం ఉండదు కదా, ఆయనకి వ్యతిరేకంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. సరే అప్పటి నుంచి అవాయిడ్ చేస్తాడనమాట. ఒకసారి దక్షుడు యజ్ఞాన్ని తలబెడతాడు. ఆ యజ్ఞానికి అందరినీ పిలుస్తాడు కానీ దేవతలు, ఋషులు, మునులు, రాజులు అందరినీ పిలుస్తాడు కానీ శివపార్వతుల్ని మాత్రం పిలవడు. కానీ పార్వతీదేవికి ఏంటంటే తన తండ్రి యజ్ఞం చేస్తున్నాడు, అందరూ ఉన్నారు, నేను కూడా వెళ్తాను అని అంటుంది. శివుడు అంటాడనమాట, పిలవకుండా పుట్టింటికైనా వెళ్ళకూడదు అని అంటే, కాదు మా పుట్టిల్లే కదా, మా నాన్న మర్చిపోయి ఉంటాడు, నేను వెళ్తానంటే ఆయన ఎంత చెప్పినా వినిపించుకోదు. సరే శివుడికి అంతా తెలుసు కదా ముందు ఏం జరుగుతుందో, కానీ ఏం చేయలేక సరే వెళ్ళు, నేనైతే రాను, కానీ జాగ్రత్తగా ఉండని చెప్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత శివుణ్ణి సతీదేవిని చాలా అవమానిస్తాడనమాట. చాలా రకాలుగా దుర్భాషలాడతాడు. ఆ కోపంతో ఏం చేస్తుందంటే సతీదేవి ఆ యజ్ఞంలో దూకేస్తుంది. ఈ శివుడు ఏంటంటే ఆమె శరీరాన్ని పట్టుకొని పిచ్చివాళ్లాగా ఆమె ప్రేమలో పడి, అంటే పాలి లోకాన్ని పాలించే ఆయన కదా, అది కూడా మర్చిపోయి తిరుగుతూ ఉంటే విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఆయన చేతిలో ఉన్న చక్రాన్ని వదిలేటప్పటికీ ఆమె శరీరాన్ని తగిలి ఒక్కొక్క అవయవం ఒక్కొక్క ప్లేసులో పడి అష్టాదశ శక్తిపీఠంగా వెలిసిందనమాట. అది వేరే కథ ఉంది, ద్రాక్షారానికి సంబంధించిన కథ ఇది. ఇంకా రెండు మూడు కథలు ఉన్నాయి, కాకపోతే మెయిన్ కథ ఇదనమాట. అండి మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank.